మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
పన్నెండు రాసుల ప్రకారం ప్రతి రాశి వారు వేరువేరుగా ఉంటారు. వారి వారి స్వభావం అనేది రాశిపై నిర్ధారితమైన ఉంటుంది. ఈరోజు ఐదు రాశుల గురించి చెప్పబోతున్నాం. వారు ఎప్పుడూ కూడా ప్రేమించిన వారిని మోసం చేయరట. మరెవరో తెలుసుకుందాం. వృషభం. అందరికంటే ముందు వృషభ రాశి వారుంటారు. వీరు శాంత స్వభావులు. పైకి కోపంగా ఉన్నా కూడా ఒకసారి ఎవరినైనా ప్రేమిస్తే వారిని ఎప్పుడూ మోసం చేయలేరట. ఎంతో విశ్వాసంగా ఉంటారట. అందుకే వీరిని ఎంతో నమ్మకంగా చూసుకుంటారట. కర్కాటక రాశి. వీరు ఎంతో ఎమోషనల్గా ఉంటారట. అందుకే వీరు ఎవరినైనా ప్రేమిస్తే మనసులో లోతుల నుండి ప్రేమిస్తారట. ప్రేమించిన వారి చిన్న చిన్న సమస్యలను కూడా పట్టించుకునే శ్రద్ధ వహిస్తారట. తన ప్రేమను సంతోషంగా ఉంచడానికి వీలైనంత ప్రయాస చేస్తారట. కన్యారాశి. వీరు ప్రేమించినట్లుగా ఎవరూ ప్రేమించలేరు. అలాగే ఎవరైనా వీరిని ప్రేమించి మోసం చేస్తే అస్సలు తట్టుకోలేరు. అలానే వీరు ప్రేమించిన వ్యక్తిని ఎప్పుడూ బాధలో చూడలేరు. మోసం చేయడం అనే ఆలోచనే వీరికుండదు. వృశ్చిక రాశి. వీరు ప్రేమిస్తే ప్రాణమిచ్చే రకం. వీరు వీరి ఏ బంధానైనా ఎంతో బాగా నిర్వర్తిస్తారు. ప్రేమించిన వ్యక్తి నుండి దూరంగా ఉండలేరు. ఒకసారి ప్రేమిస్తే అందులో నుండి బయటకు రావడానికి అస్సలు వీరికి కుదరదు. మకర రాశి. ఈ రాశివారు ప్రేమించిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా వెళతారట. అందుకే వీరు ప్రేమించిన వ్యక్తిని ఎప్పుడూ మోసం చేయరట. కానీ ఎవరైనా మోసం చేయాలని చూస్తే తట్టుకోలేరట. ఆ ప్రేమను మర్చిపోవాలంటే వీరు ఎంతో వేదన పడతారట. మీరు కూడా ఎవరినైనా ప్రేమిస్తే ఈ రాశులలో ఉన్నారేమో తెలుసుకోండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.